ఇదా? ఇది ఎవరు చెప్పాలి? దాంట్లో కన్సర్న్ ఇప్పుడు అది చంద్రబాబు గారు ఆనమో కాదుగా చెప్పాల్సింది, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, దానికి సంబంధించినటువంటి ఈ ల్యాబ్స్ నడిపేటటువంటి వాళ్ళు చెప్పాలి.
అవును. హ్మ్.
ఆ ల్యాబ్ వాళ్ళు బయటికి రావట్లేదు ఇప్పటికి.
హ్మ్.
వాళ్ళు చెప్పాలి కదా అసలు కలిసింది ఏంటని. ఇప్పుడు ఫ్యాట్లో రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, పాల పదార్థాలు, పాల ప్యాకెట్ మీదన ఒకటి 38 రూపాయలు ఉంటే ఇంకోటి 40 రూపాయలు ఎందుకు ఉంటుంది? ఒకటి దాంట్లో కాస్త కొవ్వు కలిసినటువంటి పాలు అంతే కదా, మనకి తీస్తారు కదా పాలల్లో వెన్న లేనిది వెన్న ఉన్నది అంటారు.
అవును. అవును. క్రీమ్ మిల్క్, టోన్డ్ మిల్క్ అదేలే. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నటువంటిది ఆస్పెక్ట్ ఉంటుంది.
అవును.
రెండోది, ఇందులో ఆహారంలో సహజ సిద్ధంగా జంతువు తిన్నప్పుడు వచ్చేటటువంటి దానివల్ల వచ్చే అవుట్ వేరుగా ఉంటుంది.
హ్మ్.
అంటే లైక్ ఇప్పుడు మన తల్లి కనుక రోజు తినేటటువంటి సందర్భంలో నాన్ వెజ్ ఇది తింటే పిల్లలకి ఆటోమేటిక్గా ఆ పాలు అట్లాంటివి వస్తాయి కదా, అంటే అది కలుషితం కాదు, అది సహజ సిద్ధం.
హ్మ్. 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 అదే. అవును.
ఇప్పుడు మీకు ఒక్కోసారి పాలు ఇరిగిపోతాయి, ఐడియా ఉంది కదా, ఎందుకని?
హ్మ్. అవును. హ్మ్.
ఒకటి గిన్నె బాగోపోతే, రెండోది ఆ ఆవో గేదో తిన్న వెరైటీని బట్టి ఉంటాయి కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇది పల్లె ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్.
అదే సందర్భంలో నెయ్యికి సంబంధించినటువంటి దాంట్లో తేడా చేయాలంటే తక్కువ రేటుకి అందించడం సాధ్యమా కాదా? తక్కువ రేటుకి అందించడం సాధ్యమే.
హ్మ్.
ఎలా సాధ్యం?